అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చిరువారి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఏమంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవడము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నేకలు లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ ఏదైనా చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీసులతో జ్యోతిష్యం చెప్పన్ను మన గురువు రేపు శివరామదాస్వామి మీరు సంరసిన ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ డబల్ టూ చాలా నమ్మకమైన గురుగారండి మన గురుగారు శ్రీపురుష వర్షీకంద చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ది పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారు ద్వారా పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించుకోండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి ప్రయత్నించుడండి ఇక వివరాల్లోకి వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని భిన్నమైనటువంటి కొన్ని పరిస్థితులు అయితే రాబోతున్నాయండి అలాగే ఎప్పుడు కూడా మీరు చూడనటువంటి ఒక కొత్త ప్రపంచాన్ని కూడా రేపటి రోజున మీరు చూసామేమో అన్నట్లుగా మీకు అనిపిస్తుంది అనమాట అంటే మీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభాలు అయితే వస్తాయి ఎలాంటి ఆటంకాలు ఎక్కడా కూడా మీ పనిలో కనిపించడం లేదు అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు జరగడం కూడా చూస్తారు కొన్ని కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుంది కొత్త దరిద్రం కూడా తొలగిపోతుంది అంటే మీరు ఎన్నాళ్ళ నుండే చూసినటువంటి మంచి పనులకు గాను పూజలు వ్రతాలకు గాను ఇవన్నీ కూడా తోడై ఒక మంచి అదృష్టమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు అలాగే రేపటి రోజులు మీకు కలిగేటువంటి ఆ అఖండమైనటువంటి అదృష్టాన్ని మీరు చూసి నివ్వెరిపోతారు ఆహా భగవంతుడు ఇన్ని రోజులకు మా కష్టాన్ని తినేటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడని చెప్పేసి మీరు కూడా మంచి ఎగ్జైమెంట్గా ఉంటారండి అంటే మీ పనుల్లో మంచి లాభం రావడం కానివ్వండి ఒక రూపాయి దగ్గర పది రూపాయలు రావడం కానివ్వండి లేదంటే మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అది మరింత ఎక్కువగా లాభం రావడం కానివ్వండి ఇటువంటివి రేపు రేపటి రోజు జరుగుతాయి అన్నమాట అలాగే బిజినెస్ పరంగా ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మంచి లాభాలు అయితే మీకు కనిపిస్తున్నాయి అలాగే ఇక ఈ రాశి వారికి రేపటి రోజున సహజంగానే తెలివితేటలు ధైర్యము చాలా ఎక్కువగానే ఉంటాయండి ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు తొందరపడి ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోరనమాట అయితే వీరు తొందర కొందరిని నమ్మటం వల్ల మోసపోతూ ఉన్నారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఎవరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి అది మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేసేయండి మీ మనసులో ఉన్నటువంటి మాటను మీరు నమ్మండి ఫస్ట్ స్ట్ అది ఎప్పుడు కూడా ఏంటంటే మిమ్మల్ని మోసం చేయదనమాట అలాగే మీరు ఏదైనా చేయాలనుకుంటే అది కూడా దాన్ని ఖచ్చితంగా చేసేస్తారు మీ బలం ఏంటనేది మీకు తెలియదండి మీ వెంట ఎప్పుడు కూడా ఒక దైవశక్తి తోడుగా ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతారు అలాగే ఆధ్యాత్మిక స్పరమైనటువంటి విషయాలన్నా భక్తి గీత సంబంధించినటువంటి ఏడు కూడా మీకు బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట అంటే మనం ఏ చేసినా కూడా భగవంతుడు ఇచ్చిందే ఆయన నడిపించేటువంటి విధంగానే మనం నడుస్తామని మన చేతిలో ఏమీ లేదని చెప్పి మీరు పరిపూర్ణంగా నమ్ముతారు ఇక మీ జీవితంలో ఇప్పటి వరకు కొన్ని మార్పులు కూడా రేపటి రోజు జరగబోతున్నాయి కుటుంబంలో ఏదైతే చిన్న చితక ఇబ్బందులు ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి డబ్బు పరంగా రేపటి రోజున మీకు బాగా కలిసి వస్తుందండి అలాగే మీ అవసరాలకు సరిపడా ధనం అనేది రేపటి రోజు మీ చేతికి తప్పక వస్తుంది జీవితంలో ఉన్నటువంటి చిన్న చితక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాం కాబట్టి ఏదైనా మనస్పదలు కానీ గొడవలు జరిగినా ఉన్నా కానీ బంధాల మధ్య దూరం ఉన్నా కానీ ఇటువంటివి రేపటి రోజు క్లియర్ అవుతాయనమాట ఇక విద్యార్థులు కూడా మంచి భవిష్యత్ అయితే వస్తుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు ఏదైతే చిన్న చేత ఇబ్బందులు అవి కూడా తొలగిపోతాయి వ్యాపారం కూడా బాగా నడుస్తుంది మంచి లాభాలు అయితే వస్తాయి అలాగే కుటుంబంలో కూడా అందరూ సంతోషంగా ఉంటారు ఉద్యోగస్తులకి అయితే త్వరలోనే మంచి ప్రమోషన్స్ అయితే రాబోతున్నాయి జీతాలు కూడా పెరగబోతున్నాయి ఇక వీరికి జాలి కూడా అధికంగా ఉంటుందండి ఆపదలు ఉన్న వారికి ఎక్కువగా సహాయం చేస్తూ వీళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు కానీ వారి కోసం ఏదైనా కానీ కష్టం వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారనమాట అలాగే వీరికి పెద్ద పెద్ద కోరికలు కూడా ఎక్కువగా ఏమి ఉండవండి ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు ఇక వీరికి దైవశక్తి అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉండి రక్షిస్తూ ఉంటుంది ఎందుకంటే వీరు చేసిన వంటి మంచి పనులు అలా ఉంటాయన్నమాట నలుగురు బాగుండాలని చెప్పి పరిపూర్ణంగా ఎవరైతే అనుకుంటారో ఎవరైతే నిస్వార్థమైన ప్రేమతో నమ్మకంతో భగవంతుని పూజిస్తారో వారికి ఇప్పుడు నడుస్తున్న కాలం కొంచెం కష్టంగా అనిపించినా కానీ ముందు ముందు రోజుల్లో ఏదో విధంగా వారికైతే భగవంతుడు అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు ఇక మీకున్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటువంటి మార్గం రేపటి రోజున కనిపిస్తుంది మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది రేపటి రోజున ఉండటం అయితే మీరు చూస్తారండి అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున ప్రతిరోజు కూడా వీలైతే పరమేశ్వరుని వీలుంటే దర్శించుకోండి లేదంటే ఏదైనా సోమవారం రోజైనా కనీసము ఇంట్లో శివుడికి పూజ చేసుకోండి శివానుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా లభిస్తుంది అక్కడ అదృష్టం మీకు తప్ప కలుగుతుంది అలాగే మీ జీవితంలో ఇక దేని పట్టుకున్నా కూడా మీకు తిరుగుండదండి మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా ఒకటికి పది లాభాలు అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అలాగే అనారోగ్య సమస్యలు రేపటి రోజున కొంచెం మిమ్మల్ని బాధ పెట్టవచ్చు కాస్త అనారోగ్య సమస్యల పట్ల దృష్టి సారించండి అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు ఇలా సీజన్ వాళ్ళుగా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య పాలేటువంటి సమస్యలు కూడా ఎదురవబోతున్నాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే లేదు కాబట్టి కొంచెం కాకపోతే ఏంటంటే జాగ్రత్త తీసుకునే అవసరం అయితే ఉంది అలాగే జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి ప్రేమ మరింత రెట్టింపు అవబోతుంది అలాగే ప్రేమికుల పరంగా కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి ప్రేమికుల పరంగా ఎవరైతే అంటే ప్రేమకు సంబంధించి చక్కగా ప్రేమ అంతా కూడా ముగిసిపోయి ప్రేమను కాస్త పెళ్లిపేటల వరకు అని చెప్పి ఆలోచించినటువంటి ప్రేమికులకు రేపటి రోజున అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు ఇక చక్కగా రేపటి రోజున మీరు పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకోవడం ఒక ప్లాన్ అయితే మీరు చేసుకుంటారండి అది కూడా అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి శుభార్తే ఇక రేపటి రోజున మీరు ఏవైనా సరే జంతువులకు మూగజీవులకు ఆహారం ఏమైనా పెట్టడం వల్ల సాక్షాత్తు శ్రీదేవుడి యొక్క వాహనం కాబట్టి కుక్కకి ఏమన్నా అపార్ట్మెంట్ పుణ్యం అయితే లభిస్తుంది కాకి శని కాబట్టి శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి జీవితంలో అటువంటి చిన్న చితక స్త్రీ దోషాలు కూడా తొలగిపోతాయి అలాగే ఆగిపోయిన డబ్బులు కూడా తప్పక సకాలంలో మీకు పూర్తి జరగడం అయితే చూస్తారు మీకు అలాగే ధనప్రాప్తి కూడా మీకు కలుగుతుంది కాబట్టి ప్రతి రోజు కూడా కాకపోయినా మీకు వీలున్నప్పుడైనా సరే కాస్త కుక్కలకు ఆహారం ఏమైనా పెట్టడం వల్ల మీ అండకాలు కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి అలాగే ఎవరికైనా పేదవారికి కూడా మీకు కనిపించిన వాళ్ళకి ఎవరికైనా సరే మీ వంతుగా సహాయం అయితే చేయడానికి ప్రయత్నించండి అలాగే రేపటి రోజున మీరు కొన్ని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా అనూహ్యమైనటువంటి కొన్ని విషయాలు కొంచెం విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు అంటే అవి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడినటువంటి చిన్న చిత్క గొడవలు కావచ్చు లేదంటే ఒకరిలో ఒకరు తెలియకుండా దాపరికంగా దాచిపోయిన విషయాల గురించి ఇలా మేము చెప్పలేదే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో ఎప్పుడు చెప్పాలో తెలిస్తే వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో అని చెప్పి మీలో మీరు బాధపడుతూ పడుతూ ఒత్తిడికి లోనటం కూడా ఇటువంటివి జరుగుతాయి అన్నమాట అలాగే అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు కూడా జరుగుతాయని చెప్పుకున్నాం కదండి అదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి వారి పనితీరును అలాగే వారు చేసినటువంటి శ్రమను కష్టాన్ని ఇప్పటివరకు ఎవరు కూడా గుర్తించలేదు మేము ఇంత నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ పనిచేసినప్పుడు కూడా మా మీద ఇప్పటివరకు ఒక పాజిటివ్ అనేది ఏర్పడలేదని చెప్పి మీరు ఏది చాలా వరకు చెప్పి ఎవరైతే కుమిలిపోతూ ఉన్నారో అటువంటి వారికి మీ పనితీరును అలాగే మీరు చాలా సంవత్సరాల నుండి చేసినటువంటి మీ కష్టాన్ని ఇదన్నీ కూడా అర్థం చేసుకున్నటువంటి మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారు అలాగే మీరు చేసినటువంటి పనిని కూడా వారు గుర్తించడమే కాకుండా మీకు నలుగురిలో కూడా మంచి గౌరవ ప్రతిష్టను తీసుకొచ్చే విధంగా అందరి ముందు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం ఇటువంటివి జరుగుతాయన్నమాట ఇక అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి సమస్యలతో కూడా దారి తీయకుండా ఉండాలంటే చెప్పి అనుకుంటే మాత్రము మీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పఠించండి అలాగే ఉదయం సాయంత్రం ఇంట్లో దీపాలను చేసుకోవడం వల్ల మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటుంది ప్రతిరోజు కూడా బయటకు వెళ్ళే ముందు ఇంట్లో దేహం పెట్టుకొని బయటకు వెళ్తే అన్ని రకాలుగా కూడా లాభదాయకంగా అనిపిస్తుంది అండి ఇంట్లో ప్రశాంత కూడా లభిస్తుంది అలాగే రేపటి రోజున కొన్ని విషయాల్లో అహంభావం తగ్గించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలండి సామరస్య భావాన్ని బలవంతమైన శక్తిని మీరు మానసికమైనటువంటి ఆరోగ్యం పెంపొందించుకు తప్పకుండా ప్రయత్నించండి ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా అయితే మీరు పెట్టినటువంటి పెట్టుబడి విషయాల్లో కొన్ని నష్టాలు అనేవి తొలగి లాభాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి బాగా ఆలోచించిన తర్వాతనే ఏదైనా కానీ నూతన పెట్టుబడి జరపడం మంచిదండి ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రాశివ్యక్తులు ఏదైతే అంటే భాగస్వామి వ్యాపారంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి అలాగే మీ యొక్క డేషన్స్ను మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ అంగీకరించకపోవచ్చు కాబట్టి మీరు ఒక స్టెప్ ఆలోచించి వేయవలసిందనమాట కాబట్టి ఏ పనులైనా కూడా పని విషయంలో ఈ రాశివ్యక్తులకు రేపటి రోజున ఒక మంచి స్పష్టత అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు మరి తెలుసినా కాదండి రేపటి రోజున ఒక రకమైన ఆందోళన అయోమయం కూడా కారణమవుతుందండి అంటే మీ పని సామర్థ్యాన్ని కోల్పోతారు కాబట్టి పనుల విషయంలో ముందుగానే మీరు ఒక ప్రణాళిక వేసుకోవడం చాలా మంచిది దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా ఉండవండి కాబట్టి మీరు మీ వర్క్ని చక్కగా షెడ్యూల్ చేసుకోండి అలాగే ప్రయాణాల్లో కూడా రేపటి రోజున మీకు చక్కగానే కనిపిస్తుంది కాకపోతే చితక అవాంతరాలు కనిపిస్తున్నాయి కాబట్టి కార్తీక పరిస్థితులు మీకు మొదలైన సూచనలు కూడా ఉన్నాయి ధనపరంగా కూడా ఏంటంటే రేపటి రోజున చాలా జాగ్రత్తగా వ్యవహరించండి మీకు ఏదైనా ఒక రూపాయి లాభం వచ్చినప్పుడు జాగ్రత్త చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మీ మాట తీరును కాస్త మార్చుకొని రేపటి రోజున ప్రవర్తించండి ఇంకా బయట చికాకులు పెరిగేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక ఈ కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు జరుపుతారు కాకపోతే ఏంటంటే కొన్ని ఏదైనా కానీ అంటే ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి అలాగే ఉద్యోగస్తులకు స్థాన మార్పులు కూడా సూచిస్తున్నాయి కుటుంబంలో ఉండేటువంటి చికాకులు తొలగిపోతాయి కానీ కొత్త వ్యక్తులు ఏమిటంటే మీ ఇంట్లో ప్రవేశించినప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలండి వారిపైన ఒక కంట కనిపెడుతూ ఉండండి మీ ఇంటికి వచ్చే వ్యక్తులు బంధువులు కానీ లేదంటే స్నేహితులే కానివ్వండి వారితో కాస్త జాగ్రత్తగా అయితే తప్పక వ్యవహరించాలి అలాగే ముఖ్యమైన కొన్ని పనుల్లో ప్రతిబంధకాలు ఎదురేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇటువంటివి రేపటి రోజు జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది ఆకస్మిక ప్రయాణాలు కూడా రేపటి రోజు మీరు చేయబోతున్నారు మరి తెలిసిన కానీ కుంభరాశి వరకు జాతక ఫలితాలను తిరుగు గా వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్